హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మాత్రం చాలా బాగున్నాం. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ వచ్చేసింది. నాకంటే బిగ్ బాస్ చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి లైవ్లో ఏంది అంటే, బిగ్ బాస్ ఒక గేమ్ స్టార్ట్ చేశారు. వన్ వీక్ స్టార్ట్ అవుతుంది కదా, అందులో నిఖిల్ కొన్ను పృథ్వీరాజ్కి డిస్కషన్ జరుగుతుంది. బాల్ ఎలా వేయాలి, ఎలా పెట్టాలి అనేది. ఈ కంటెస్టెంట్స్ మాత్రం ఎవరికి తెలుసు తెలియదు, నాకు మాత్రం తెలియదు మా తెలియదు కానీ నాకు మాత్రం అందరు కొత్తగానే ఉన్నారు. ఓన్లీ నిఖిల్ అన్నయ్య, విష్ణుప్రియ అక్క తప్ప ఎవ్వరూ తెలియదు. ఈ సీజన్ మాత్రం చాలా తెలియని వాళ్ళే వచ్చారు కంటెస్టెంట్స్. మీలో ఎంతమందికి ఎవరెవరు తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిగ్ బాస్ సీజన్ ఎవరికి నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఉన్నంత ఎంటర్టైన్మెంట్ ఎయిట్ ఉంటుందని నేను అనుకోవట్లేను. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? నేను మాత్రం చూడడం స్టార్ట్ చేసేసాను. మీలో ఎంతమంది స్టార్ట్ చేశారు బిగ్ బాస్ చూడడం? ఎంతమందికి నచ్చింది? కంటెంట్స్ నేమ్స్ కూడా నాకు అసలు గుర్తుండటం లేదు, వాళ్ళందరూ కొత్త కాబట్టి. అందుకనే అతని పేరు పృథ్వీరాజో పృథ్వీరాజో కూడా అర్థం కాలేదు. ఓకే అండి, మీకు ఇష్టమైన కంటెంట్ ఎవరో చెప్పండి. నాకు ఇష్టమైన కంటెంట్ మాత్రం నిఖిల్ అన్నయ్య, ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళ డిస్కషన్ వాళ్ళదే జరుగుతూనే ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగే చాలా డిస్కషన్ చేస్తున్నారు వీళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.